హనుమంతుడు సముద్రం వైపు చూస్తూ ఆలోచిస్తున్నాడు. అతని మనసులో సందేహం కలిగింది. ఇంత పెద్ద సముద్రాన్ని ఒక్క ఊపిరితో దాటగలనా అని. అతని మౌనాన్ని గమనించిన జాంబవంతుడు ఇలా ప్రశ్నించాడు. హనుమంతా, నీ శరీరం ఎంత బలంగా ఉన్నా నీ మనసు కూడా బలంగా ఉండాలి. ఎందుకు మౌనంగా ఉన్నావు? ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. అందుకు హనుమంతుడు గంభీరంగా సమాధానమిచ్చాడు. మహర్షి, ఈ సముద్రం చాలా విశాలం. నేను ఇప్పటి వరకు ఇంత దూరం ఒక్క ఊపిరితో దాటలేదు. నా శక్తి సరిపోతుందా అని ప్రశ్నించాడు. దానికి జాంబవంతుడు నవ్వుతూ ధైర్యం కలిగించేలా ఇలా చెప్పాడు. హనుమంతా, నీ శక్తిని మర్చిపోయావా? నీవు వాయుదేవుని కుమారుడవు. నీలో అపారమైన బలం ఉంది. దేవతలు, ఋషులు నీ గొప్పతనాన్ని స్తుతిస్తారు. నీ కర్తవ్యం మర్చిపోకూడదు అని చెప్పాడు. హనుమంతుడు తనలోని భయాన్ని అంగీకరిస్తూ, నేను భయపడడం కాదు మహర్షి, కానీ ఈ ప్రయాణానికి నా శక్తి సరిపోతుందా అన్న సందేహం కలుగుతుందని చెప్పాడు. అప్పుడు జాంబవంతుడు అతనికి మరింత ఉత్సాహం కలిగిస్తూ, హనుమంతా, నీవు వానరులందరిలో అగ్రగణ్యుడవు. నీవు లంకకు చేరుకోగలవు. నీ శరీర శక్తి పర్వతాలను కదిలించేలా ఉంది. నీ ధైర్యమే నిన్ను ముందుకు నడిపిస్తుంది అని చెప్పాడు. ఈ మాటలు హనుమంతుని గుండెల్లో నూతన శక్తిగా ప్రవహించాయి. నిజమే, నేను హనుమంతుడిని. నేను రాముడి సేవకుడిని. నాకు ఎలాంటి అడ్డంకి లేదు అంటూ గట్టిగా ప్రకటించాడు. జాంబవంతుడు ఆనందంగా, ఇప్పుడు ఆలస్యం చేయకు, వెంటనే గమ్యానికి బయలుదేరు అని ఉత్సాహపరిచాడు. హనుమంతుడు ధైర్యంగా ముందుకు వచ్చి, రామచంద్రుని పేరుతో, దేవతల ఆశీర్వాదంతో ఈ సముద్రాన్ని దాటతాను. లంకకు వెళ్ళి మా సీతామాతను చూస్తాను. జై శ్రీరామ్ అంటూ గాలిలోకి దూకాడు.